మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం అండి. మనం సెప్టెంబర్ మాసంలోకి వచ్చేసాము. సెప్టెంబర్ మాసంలో వృశ్చిక రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి వారందరికీ కూడా ఈ మాసం గ్రహస్థితులు ఆలోచించుకుంటే విద్య, ఉద్యోగము, ధనము, ఆరోగ్య పరిస్థితికి ఆలోచించుకుంటే ఈ వృశ్చిక రాశి జాతకులకు ఊహించిన ఫలితాలు అందించబోతున్నాయి. కొత్త విషయాల్లో మీరు ఊహించని విజయాలు సాధిస్తారు. ఆచితూచి అడుగు వేయాల్సిన అవసరం ఉంటుంది. అంటే మీ ప్రవర్తన శైలి మీ భవిష్యత్తుపై గణనీయమైన ప్రభావాన్ని చూపే అవకాశం ఉంది. ప్రతి విషయంలోనూ స్పష్టమైన అవగాహన ఉండాలి. అంటే టోటల్ నాలెడ్జి ఒకసారి అనలైజ్ చేసుకుని ముందుకు వెళ్ళండి. అలాగే ఆర్థిక పరంగా వచ్చినప్పుడు ఈ వృశ్చిక రాశి వారికి చాలా సానుకూలంగా ఉండబోతోంది. ఆర్థిక పరిస్థితుల్లో స్పష్టత పెరుగుదల కనిపిస్తోంది. ధన ప్రవాహానికి ఎలాంటి ఆటంకాలు రాకుండా ఫ్లో నడుస్తూ ఉంటుంది. మీరు చేస్తున్న ఉద్యోగము, వ్యాపారం నుండి వచ్చే ఆదాయం స్థిరంగా ఉండటమే కాకుండా అడక్వేట్గా ఉంటుంది. ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొనే సమస్య లేదు. మీ ఖర్చులను సులభంగా నిర్వర్తించుకోగలుగుతారు. పొదుపు చేయటానికి కూడా అవకాశం ఉన్నది. కనుక ఈ రాబడి వస్తున్నప్పుడే ఖర్చులు కూడా పక్కవారి నుంచి వస్తాయి. అది గమనించి కంట్రోల్ చేసుకోండి. ఈ నెలలో డివిడెంట్లు, చెల్లింపులు, ఊహించిన లాభాలు వస్తాయి. మార్కెట్లో ఒడిదుడుకులను సరిగ్గా అంచనా వేయగలుగుతారు. కొత్తగా పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టే ముందు ఒక్కసారి నిపుణుల సలహా అయితే తీసుకుని పెట్టండి. మీరు ఆర్థిక స్వేచ్ఛ వైపుగా అడుగులు వేస్తారు. మీ ఆర్థిక స్థితి మరింత పటిష్టంగా మారబోతోంది. మీ భవిష్యత్తు కోసం కూడా బలమైన ఆర్థిక పునాది వేసుకోగలుగుతారు. గృహ, వాహన కొనుగోలు వంటి పెద్ద ఖర్చుల వంటివి ఆలోచిస్తున్న వద్దీ అనుకూలమైన వాతావరణమే కనిపిస్తోంది. ఈ ఆర్థిక అనుకూలతను సద్వినియోగం చేసుకోండి. వృధా ఖర్చులకి వ్యయం చెయ్యబాకండి. ఇకపోతే ఈ సెప్టెంబర్ మాసంలో ఆరోగ్యపరంగా కూడా ఆలోచిస్తే అనుకూలంగానే ఉన్నది. కొత్త ఉత్సాహము, ఆరోగ్య సమస్యలు పెద్దగా ఇబ్బంది పెట్టే పరిస్థితి అయితే ఏం లేదు. ఒక రకమైన ఉద్వేగంతో నడిచే అవకాశం, సంతోషకరమైన ఉద్వేగంతో, యాంగ్జైటీతో నడుస్తారు తప్పితే ఇబ్బందికరంగా కాదు. కాకపోతే ఈ కాలుష్య వాతావరణంలో తిరగడం వల్ల స్కిన్ రిలేటెడ్గా దద్దుర్లు కానీ అలాంటివి వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి కొంత మీరు వాటికి తగ్గ జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇకపోతే వ్యాపార రంగంలో ఉన్న వారికి మంచి ప్రయోజనకరంగా ఉంటుంది. ఆర్థికంగా బాగుంది కాబట్టి వ్యాపారంలో కూడా వృద్ధిలోకి వస్తారు.
నూతన ఒప్పందాల కోసం చేసే ప్రయత్నాలు ఫలవంతం కూడా అవుతాయి. ప్రయాణాల ద్వారా కూడా అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి. వ్యాపారంలో స్పష్టమైన పురోగతి కూడా, అంటే గ్రోత్, పర్ఫెక్ట్ గ్రోత్ కనిపిస్తుంది. కాకపోతే పెట్టుబడి పెట్టేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా వ్యవహరించి పెట్టుబడి పెట్టండి. జట్టుగా పనిచేయడం అంటే ఏంటంటే కంబైన్డ్గా ఉండేటువంటి వ్యాపారాలు, అంటే మేనేజింగ్ డైరెక్టర్స్తో కానీ లేదా పార్ట్నర్షిప్లో కానీ కలిసి వస్తుంది. అలాగే వృత్తి మరియు వ్యాపార జీవితంలో ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభిస్తారు. మీ నైపుణ్యాలను ప్రదర్శించడానికి, ఆర్థికంగా నిలదొక్కుకోవటానికి కూడా, స్టేబుల్ కావడానికి మంచి అనుకూలమైన నెల కాబట్టి దీన్ని ఉపయోగించుకోండి. కెరీర్ పరంగా చూసినప్పుడు వృశ్చిక రాశి వారికి సెప్టెంబరు సమతుల్యంగా ఉంటుంది. ఒక స్థిరమైన సానుకూలమైన ఉంటుంది. అంకిత భావంతో, తెలివితేటలతో ఉన్నతాధికారుల దృష్టిలో ఆకర్షిస్తారు. మీరు చేపట్టిన ప్రాజెక్టుల్లో నైపుణ్యాన్ని ప్రదర్శించేందుకు అవకాశాలున్నాయి. నైపుణ్యాన్ని ప్రదర్శించేందుకు అవకాశాలున్నాయి. అలాగే సీనియర్ అధికారులతో మీ సంబంధాలు వృత్తిపరంగానే కాకుండా వ్యక్తిగతంగా కూడా బలపడే అవకాశం ఉంది. మిమ్మల్ని పర్సనల్గా అప్రిషియేట్ చేసే అవకాశం ఉంది. వారి మద్దతు వల్ల మీరు ఒక ఉన్నత శిఖరానికి అందటానికి అవకాశం ఉన్నది. కనుక హ్యూమన్ రిలేషన్స్ పెంచుకోండి. విద్యార్థులు ఎవరైనా ఈ మాసంలో ఉన్నట్లయితే ఈ సెప్టెంబర్ మాసం కొంత సవాలుగా ఉంటుంది. మీ విద్యా ప్రయాణంలో ఊహించని ఆటంకాలు, అడ్డంకులు కూడా ఎదురొచ్చే అవకాశం ఉంది. ఏకాగ్రత లోపించటము, చదివిన విషయాలు గుర్తు రాకపోవటము, అవి గ్రహస్థితి వల్ల వస్తుంది. కానీ మీ వయసులో మీరు చక్కగా హనుమత్ ఉపాసన చేయటం ద్వారా బుద్ధి వికసించడానికి, గట్టిగా ఉండటానికి ఉపయోగపడుతుంది. నిబద్ధతతో వ్యవహరించండి. ఇంజనీరింగు, టెక్నాలజీ, ఇతర సాంకేతిక రంగాలలో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులకు కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. ప్రయోగాల్లో మంచి విజయాన్ని సాధిస్తారు. సృజనాత్మకతంగా సాంకేతిక పరిజ్ఞానంతో సహాయపడతాయి. కనుక సాంకేతికతని, సృజనాత్మకతని పెంచుకుంటూ కఠినమైన ప్రాజెక్టును చాలా సులువుగా చేసే మార్గాలను తెలుసుకోండి. అలాగే పోటీ పరీక్షలు సిద్ధమవుతున్న విద్యార్థులకు సువర్ణక అవకాశంగా చెప్పవచ్చు. ఎదురు చూస్తున్న విజయం నెలలో మిమ్మల్ని వరించే అవకాశం ఉంది. అత్యున్నత ప్రతిభను కనబరిచి ప్రతిష్టాత్మక ఉద్యోగాలకు, ఉన్నత విద్యా సంస్థలకు ఎదురయ్యే బలమైన అవకాశాలు మీకు అంది వస్తాయి. వాటిని జాగ్రత్తగా ఐడెంటిఫై చేసి క్యాచ్ చేసుకోండి. గ్రహాల అనుకూలత మీ తోడవటంతో ఇతరుల కంటే ఒక మెట్టు ముందే ఉండే అవకాశం మీకు ఉంటుంది. దాన్ని ఉపయోగించుకోండి. పునశ్చరణ అంటే రివిజన్ ఎక్కువగా చేయటం వల్ల మీకు బలంగా లోపల నాటుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థులు ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించుకోండి. సరైన ప్రణాళిక, నిబద్ధత అంటే ఈ క్రమశిక్షణతో ముందుకు నడచడం వల్ల, ప్లానింగ్తో, ప్రాపర్ ప్లానింగ్తో మంచి విద్యారంగంలో విజయాన్ని సాధిస్తారు. అలాగే సెప్టెంబర్ నెల వృశ్చిక రాశి వారు కొంత గందరగోళ పరిస్థితులు ఏర్పడేటువంటి అవకాశం ఉంది కాబట్టి కుటుంబ విషయాల్లో ఈ మీ చతురత ఉపయోగపడుతుంది. మనస్పర్ధలను ఇంటలెక్చువల్గా డీల్ చేయండి. కొంచెం చొరవ తీసుకోండి. ఆప్టిమిస్టిక్ మెంటాలిటీతో ముందుకెళ్ళండి. అవగాహనతో ముందుకెళ్ళండి. శాంతి, ప్రేమ, సామరస్యాన్ని వెలువరిస్తాయి. అలాగే భాగస్వామి విషయంలో కొంచెం దృఢపడుతుంది. ఒకరినొకరు అర్థం చేసుకుని ఒకరికొకళ్ళు అండగా నిలుస్తారు. మీ అత్తమామలతో సంబంధాలు కూడా అద్భుతంగా ఉంటాయండోయ్. మీకు ఉన్న అనుబంధాలు బలపడతాయి కూడా. కూతురులాగా కలిసిపోయారనే పేరు కూడా వస్తుంది మీకు ఈ నెలలో. కుటుంబపరమైన వేడుకలు, సమావేశాలు, ఆ పెద్దవారితో కూడా మీరు ఒక ఏజ్ వారుగా మెలిగిపోయి వారు మీ ఏజ్కో మీరు వారి ఏజ్కో వెళ్ళిపోయి కలిసిపోతారు. తోబుట్టుల నుండి కూడా మీకు సంపూర్ణ మద్దతు లభిస్తుంది. అవసరమైనప్పుడు వారి సలహాలు, సహాయం ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. లైఫ్లో ముఖ్యమైన సలహాలు వాళ్ళే ఇస్తారు మీకు. భవిష్యత్తుకు సంబంధించిన విషయాల్లో మీరు తీసుకునే నిర్ణయాలు మీ కుటుంబ సభ్యులందరికీ ఆమోదం లభిస్తుంది. పెద్ద మొత్తంలో ప్రారంభంలో కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనా మీ కుటుంబ జీవితంలో ఆనందాన్ని, సంతృప్తిని నింపేదిగా ఉంటుంది. బంధాలను బలోపేతంగా చేసుకోండి. కుటుంబంలో బలంగా నాణ్యమైన సమయాన్ని గడపడానికి ప్రయత్నించండి. ప్రేమ సంబంధాల్లో ఈ వృశ్చిక రాశి వారి జాతకులకు సెప్టెంబర్ నెల కొంత కఠినంగా ఒక రకమైన ఈ పరీక్షా సమయంగా ఉంటుంది. మధ్య మధ్య అపార్థాలు, చిన్న చిన్న విషయాలు కూడా చాలా పెద్దవిగా చూసుకుని ఊహించుకుని ఇబ్బంది పెట్టడం లాంటివి జరగచ్చు. దీనికి కారణం మీరు పారదర్శకంగా ఉండటము, ఎదుటి వారిని పారదర్శకంగా ఉండేలా చూసుకోవటం. ఈ రెండు చేసుకుంటే ఇవన్నీ అలా తొలగిపోతాయి. స్వచ్ఛమైన నీరు అడుగున ఉంది, పైన పాచి పట్టింది, దాన్ని తొలగించుకుంటే చాలు. మీకు అర్థమైందనుకుంటాను. ఈ క్లిష్ట పరిస్థితి తాత్కాలికమే. మీ మధ్య అవి అగాధాన్ని కాకుండా గ్రహస్థితులను అని నవ్వుకుని ముందుకు వెళ్ళి దగ్గరయ్యి బలాన్ని బలపరుచుకోండి. మీరు గౌరవం, మర్యాద సామాజికంగా పెరుగుతాయి. విలువైన సమయాన్ని మీరు గడపగలుగుతారు. శృంగారపరంగా అందమైన ప్రదేశాల్లో, సుదూరమైన ప్రాంతాల్లో, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఎంజాయ్ చేస్తారు. ఒకరినొకరు మరింత బాగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. మీ పాత బంధాలను పునర్జీవితం చేసుకోవటానికి ఇది గొప్ప అవకాశము. అవివాహితులైతే వివాహ సంబంధాలు ఏర్పాటు చేసుకోవటానికి, నిశ్చితార్థాలు లాంటివి చేసుకోవటానికి, మిగతా చిన్న చిన్న విషయాలకు అడ్డంకులు పెట్టుకోకుండా అడ్డంకులు పెట్టుకున్న వాళ్ళని కూడా మీరు ఒప్పించుకొని మీరు నిశ్చితార్థం చేసుకోవటానికి ప్రయత్నించండి. అది చాలా ఉపయోగకరంగా అవుతుంది. ముందు నుండే గుండె సంబంధమైన సమస్యలు ఏదన్నా ఉన్నవాళ్ళు ఉండి ఉంటే కొంచెం ఈ నెలలో జాగ్రత్తగా ఉండండి.
కొంచెం సమస్య పెరిగే అవకాశం ఉన్నది కనుక మీరు వీలైనంత వరకు బ్లడ్ థిన్నర్స్ వాడడానికి ప్రయత్నించండి, లేదా తేలికపాటి వ్యాయామాలు కానీ యోగా లాంటివి, ధ్యానం లాంటివి ప్రయత్నించండి. మీ కుటుంబంలో వృద్ధుల ఆరోగ్యం కూడా కొంత ఆందోళన కలిగించే అవకాశం ఉంది. అనారోగ్యంలో హెచ్చుతగ్గులను మాత్రం ఎక్కడా మీరు నెగ్లెక్ట్ చేయబాకండి, ప్రాపర్గా తీసుకోండి, ఇబ్బంది లేకుండా బయటికి రండి. కనుక ఏంటంటే ఈ నర్వ్ సంబంధించింది కానీ గుండెకి సంబంధించిన విషయాల్లో ఇమీడియట్గా యాక్షన్ తీసుకోండి, ఆదుర్దా పడద్దు. ఇక పరిహారానికి వస్తే ఏంటంటే మీకు ఈ నెలలో హనుమత్ ఉపాసన చాలా ఉపయోగపడుతుంది. మీ బుద్ధి కుశలతకి, శరీర దారుఢ్యానికి కూడా హనుమత్ ఉపాసన చాలా మంచిది. ఇంకా వీలైతే హనుమంతుడికి అప్పాలు మాల వేయటం ద్వారా కానీ, హనుమంతుడికి సింధూర లేపనం చేయటం ద్వారా కానీ, ఆకు పూజ చేసి ఆ ప్రసాదాన్ని మీరు తీసుకోవటం ద్వారా కానీ, తమలపాకులు పరగడుపున లోపలికి స్వీకరించడం, భోంచేసిన తర్వాత కాదు, స్వీకరించడం ద్వారా కానీ అనారోగ్య సమస్యలు ఏవైనా ఉన్నైతే రె రెక్టిఫై అయ్యి మీకు శక్తి పెరిగేటువంటి అవకాశం ఉంది. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాద్భవేత్ అనే శ్లోకం చదవడం ద్వారా ఈ బుద్ధి, ఆరోగ్యము, దృఢ శరీరము, వాక్కు అన్నీ కూడా బాగవుతాయి. ఈ ఒక్క శ్లోకాన్ని చదువుకుంటూ హనుమత్ ఆరాధన చేస్తూ హనుమంతుడికి అప్పాలు మాల వేసి అందరికీ పంచండవి. ఆకు పూజ చేసినప్పుడు పరగడుపున ఆ తమలపాకును స్వీకరించటానికి ప్రయత్నించండి. అలాగే సింధూర లేపనం చేసుకుంటాం వల్ల కూడా మీ గ్రహదోషాలు నివారణ అయ్యి మీకు అత్యద్భుతమైన ఫలితాలు ఇస్తాయి. అందుకని ఈ వృశ్చిక రాశి వారికి అద్భుతంగా ఉండాలని, హనుమదానుగ్రహంతో ముందుకు వెళ్ళాలని, మీకు ఏ ఆటంకాలు లేకుండా దూసుకుపోవాలని, ఆంజనేయ స్వామిలాగా వాయువేగంలో ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ శుభాభినందనలు, శుభాశీస్సులు.